ఓం మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. ఓం ఐం వాగ్వాదిన్యై స్వాహ. మనకి పుట్టుమచ్చలు ఎవరికి ఎక్కడ ఉంటాయి, ఏ స్థానాల్లో ఉంటే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి స్త్రీ పురుషులకు అనేటటువంటి దానికి మీద ఈ యొక్క తర్వాత 12 రాశుల వారిపైన ఈ పుట్టుమచ్చల ప్రభావం ఏ విధంగా ఉంటుందో ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా పురుషులందరికీ కూడా పురుష అంగం పైన కనుక పుట్టుమచ్చలు ఉన్నట్లయితే అదృష్టమా లేకపోతే ఈ యొక్క దురదృష్టమా అనేటటువంటిది చాలా మందికి తెలియనటువంటి అంశం అది. మరి పుట్టుమచ్చ లింగం పైన ఉన్నటువంటి ఇంచుమించు చాలా మంది వరకు కూడా ఎంత డబ్బు బాగా సంపాదించినప్పటికీ కూడా మరి వీళ్ళందరికీ కూడా ధన నష్టము అనేటటువంటిది ఏదో ఒక దశలో జరుగుతూ ఉంటుంది. అలాగే స్త్రీలకి ఈ యొక్క పెదవులపై పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు అదృష్ట జాతకులు అవుతారు. వారిని మంచి సౌందర్య రాశులు అవడమే కాకుండా మంచి ఉద్యోగము, గొప్ప ఇంటి సంస్కారం ఉన్నటువంటి వాళ్ళు వివాహం చేసుకుంటూ ఉంటారు. అలాగే కడుపు పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి పురుషుడికి ఆకలి ఎక్కువ, అందువలన వీళ్ళకి ఆకలి జీర్ణము అనేటటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది. అలాగే ధనాన్ని బాగా సంపాదిస్తారు. స్త్రీలకి నడుము పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి రసికత్వం కలిగి ఉంటారు, కోమల స్వభావం కలిగి ఉంటారు, మంచి ధనవంతులు ఉంటారు. అలాగే ఈ రెండు కనుబొమ్మల మధ్య స్త్రీ పురుషులిద్దరికీ కూడా పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తీక్ష్ణ దృష్టి కలిగి ఉంటారు. అవతల వాళ్ళు ఎవరైనా సరే అటువంటి వాళ్ళని అంచనా వేసుకోగలుగుతారు, కీర్తిమంతులు ఉంటారు. అలాగే ఈ యొక్క ఉంగరము వేలు ఇదిగో ఇక్కడ దీనికి కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే జీర్ణకోశ వ్యాధులు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ చిటికిన వేల మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార దక్షత కలిగి ఏ వ్యాపారాన్నైనా సరే చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. ఇదిగో ఈ చూపుడు వేలు మీద దృష్టి వేలు ఉన్నటువంటి వాళ్ళు ఇతరుల యొక్క దోషాల్ని ఈజీగా గ్రహిస్తారు అండ్ కమాండింగ్ పవర్ అనేటటువంటి మనకి ఎక్కువగా ఉంటుంది. ఇదిగో ఇది శనివేలు. ఈ వేలు మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ కష్టపడేటటువంటి స్వభావం కలిగి ఉంటారు. పాదాల మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తిరుగుడే తిరుగుడు చక్రాలు ఉన్నటువంటి వాళ్ళు, మా అరికాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా గొప్ప ధనవంతులు అవుతారు. అలాగే తొడ ఎడమ తొడ పైన ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు మగసిరిని కలిగి ఉంటారు. అలాగే స్త్రీలకు కూడా తొడల పైన ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మంచి సంపాదనా పరులు అవుతారు. అలాగే ఈ యొక్క శిరస్సు మీద, స్కల్ మీద మనకి పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి సుడులు ఉంటాయి. 2-3 వివాహాలు అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఇకపోతే భుజము మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళకి, మగవాళ్ళకి కుడి భుజము, ఆడవాళ్ళకి ఎడమ భుజం అనమాట. ఇటువంటి వాళ్ళకి అందరికీ కూడా మనకేమవుతుందంటే చక్కగా భుజబలం కలిగి ఎక్కువ కష్టపడి ఎక్కువ సంపాదించడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అలాగే ఈ చిన్న దీనిపైన పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే మంచి తీక్ష్ణమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉంటారు. అండ్ ఎలక్ట్రానిక్స్ రంగంలో వీళ్ళు మంచిగా సక్సెస్ ఉంటారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా రాణించాలి అని అనుకునేటటువంటి వాళ్ళకి చంకల్లో పుట్టుమచ్చలు ఉండాలి. అలాగే డాక్టర్లుగా మరి ఇటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళు అవ్వాలి అని అంటే కనుక మంచి కీర్తి ప్రతిష్టలు రావాలి అంటే మోచేతుల పైన, మోకాళ్ళ పైన. అలాగే మనకి ఈ ఇక్కడ కాయలాగా ఉంటుంది పుట్టుమచ్చ కాయలాగా, మంచి వ్యాపార దక్షత కలిగి మంచి బిజినెస్ మ్యాన్గా మంచిగా మారడానికి అవకాశం ఉంది. ఆ విధంగా ఈ యొక్క లెగ్స్ మోకాళ్ళ క్రింద ఉన్నటువంటి కాళ్ళ పైన పుట్టుమచ్చ, మనం మోకాళ్ళ మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు చాలా మెకానికల్ ఇంజనీర్స్గా, తర్వాత చక్కగా ఈ యొక్క ఇండస్ట్రీస్, ఐరన్ సంబంధమైనటువంటి ఇండస్ట్రీస్ నడపడానికి మంచి దక్షత కలిగి ఉంటారు. అలా మనకి ఈ యొక్క పుట్టుమచ్చలు అనేటటువంటివి మనం ఏమనుకుంటాం అంటే బ్లడ్ క్లాట్ అయ్యి ఇవన్నీ ఏర్పడ్డాయేమో అనేటటువంటి వాదన మనకి బాగా చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు అంటూ ఉంటారు. కానీ అవన్నీ ఏం కాదు. పుట్టుమచ్చలు అనేటటువంటి వాళ్ళు పుడతారు, అవి మారిపోతాయి, మోల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కూడా. ఇప్పుడు నాకు చిన్నప్పుడు ఇక్కడ చెస్ట్ మీద ఉండేది పుట్టుమచ్చ, అది మాయమైపోయింది. అలాగే చేతికి ఇక్కడ మధ్యలో ఉండేది నాకు పుట్టుమచ్చ, అది ఇప్పుడు పోయింది. అంటే మార్పు వస్తూ ఉంటుంది అనమాట. సో నా 10th class certificates మీద ఇక్కడే ఉంటుంది. సో ఈ విధంగా మనకి పుట్టుమచ్చలు అనేటటువంటివి మీకు అదృష్టం వచ్చేటప్పుడు బాగా పెరుగుతూ ఉంటాయి. అలాగే దురదృష్టం వచ్చేటప్పుడు కొన్ని మాయమైపోతూ ఉంటాయి, కొన్ని కొత్తగా పుడుతూ ఉంటాయి. అందువల్ల మనము ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తీవ్ర కోపులై వాళ్ళు దురుసు స్వభావంతో ఉంటారు. నాలుక మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏదంటే అది జరుగుతుంది అంటారు. అలాగే ఈ యొక్క పెదవుల పైన అంటే ఈ లిప్స్ పైన పుట్టుమచ్చలు ఉన్నటువంటి వాళ్ళు మోస్ట్ రొమాంటిక్ గా వీళ్ళు తయారవుతారు అన్నమాట. అలాగే ఈ యొక్క ఈ ప్లేస్ లో కనుక ఈ కళ్ళ క్రింద ఉన్నటువంటి వాళ్ళు వెగబాండ్స్ గా మారడానికి అవకాశం ఉంటుంది.
ఈ విధంగా మనకి ఈ పుట్టుమచ్చల శాస్త్రం అనేటటువంటిది పూర్వకాలం నుంచి వస్తుంది. దీని యొక్క స్వభావంతోనే మనకి ఈ వీటి యొక్క ప్లేస్మెంట్స్ ని బట్టే మనకి మనం ద్వాదశ రాశుల వారి పైన ప్రభావం ఉంటుంది. డాక్టర్స్ గా చదువుకున్నటువంటి వాళ్ళు చాలా మంది నా స్టూడెంట్స్ మరి ఈ యొక్క హస్తరేఖలు చూసి చెప్పండి సార్, పుట్టుమచ్చలు చూసి చెప్పండి సార్ అని అడిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు. Not simply basing on the horoscope. కాబట్టి మోడర్న్ సైన్స్ ని ఏన్షియంట్ సైన్స్ ని బ్లెండ్ చేసి మేము ఆధునిక మోడర్న్ సైన్స్ ని బ్లెండ్ చేసి చెప్తాం. కాబట్టి మీకు ఎవరికైనా సరే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో మేము ఈ యొక్క రాశి ఫలాలు చెప్తున్నాం. దాని ద్వారా మీరు పూర్తి జాతకం తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు మమ్మల్ని. మేషరాశి, ఈ మేషరాశి వారికి అందరికీ కూడా మనకి పుట్టుమచ్చలు, ముఖము మీద పుట్టుమచ్చలు ఉన్నటువంటి వాళ్ళు, పెదవులపై పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనకి చాలా ఆదాయాలు బాగా పెరుగుతాయి వీళ్ళకి. మరి ఇప్పుడు ఏలినాటి శని జరుగుతోందండి. అలాగే పాదాల మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ కేటగిరీలో రావడం జరుగుతుంది. దీని ద్వారా మనకి ఈ మేషరాశి వాళ్ళందరూ కూడా ఈ ఆదాయాలు పెరగడంతో పాటు ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. మరి అయితే ఈ యొక్క దంపతుల మధ్య కొంచెం చిన్న చిన్న మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇగోలకు వెళ్ళిపోతారు. సలహాలు చెప్పడం చాలా తేలిక, ఇగోలు ఉండకూడదని. కానీ ఇగోలు అనేవి ఎవరికైనా సరే ఇట్లే ఇదైపోతారు. అలాగే మనం వ్యాపారాలు చేసేటప్పుడు కిరాణా వ్యాపారాలు, హాస్టల్ వ్యాపారాలు, హాస్టల్స్ ఇలాంటివన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి వీళ్ళకి. వార్డెన్ జాబ్లు, పోలీస్ జాబులు, అలాగే మనకి బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకుల్లో ఉద్యోగస్తులు వీళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే చక్కగా ఈ మేషరాశి వారికి అందరికీ కూడా మనము విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఇంకా బాగా చదవాలి. మరి మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే కంప్యూటర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో ఉన్నటువంటి మేషరాశి వారికి కూడా అందరూ కూడా హడిలిపోతున్నారు. ఏమిట్రా నాయన ఈ ట్రంప్ వచ్చి కూర్చున్నాడు, మాకు వీసాలు అయిపోతున్నాయి, ఉద్యోగాలు రావట్లేదు, మళ్ళీ వీసాలు మేము పెట్టుకోవాలా, ఇలాంటి అనేకమైనటువంటి డబ్బు ఎక్కువ అవుతుంది, ఇలా అనేకమైనటువంటి బాధలతో వీళ్ళందరూ కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ కూడా మీకు మంచిగా విదేశాల్లో స్థిరపడడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ ఇతర దేశాల నుంచి మాకు రావడం లేదు అని అనుకునేటటువంటి వాళ్ళు అక్కడి నుంచి ఉద్యోగాలు రావడం లేదనేటటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఇక ఎడమ తొడ మీద ఉన్నటువంటి పుట్టుమచ్చ ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి వారు అందరికీ కూడా ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అయిపోవడానికి అవకాశం ఉంది. అయితే ఫిబ్రవరి 2, ఫిబ్రవరి 1 తేదీ 2026 సంవత్సరం వరకు కూడా మనకి శుక్రమూలం ఉండడం వల్ల కొన్ని పనులన్నీ కూడా కొంచెం లేట్గా అవడం జరుగుతాయి. వివాహాలు కూడా ప్రేమించి పెట్టుకుంటారు, ఆ తర్వాత వివాహాలు చేసుకుందామని. అయితే మరి తల్లి కూడా అత్తగారు కూడా మాట్లాడటం అనేటటువంటిది ఆ పిల్లతో మాట్లాడటం జరుగుతుంది. అయితే మరి నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని పిల్లలు అనడం, ఎక్కడ చెడిపోతుందో అని భయంతో వీళ్ళందరూ కూడా ఉంటారు. ఏలినాటి శనిలో మనకందరికీ కూడా చాలా భయాలు పట్టుకుంటాయి. విద్యార్థులు చదువుతారా చదవరా, పరీక్షల భయం, ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు ఆ అమ్మాయి ఎప్పుడు హ్యాండ్ ఇస్తుందో అనేటటువంటి భయం. ఈ విధంగా సినిమా యాక్టర్లందరికీ కూడా మంచి లాభాలు అనేటటువంటివి రావడం జరుగుతాయి. సినీ నిర్మాతలు నష్టపోయినటువంటి దాని నుంచి వీళ్ళు బయటపడడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. రాజకీయ నాయకులు కొత్త ప్రాసెస్తో, కొత్త విధానాలతో వీళ్ళందరూ కూడా ప్రజలను ఆకట్టుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. అయితే వాళ్ళకు రాజకీయ నాయకులు సర్పంచ్ ఎలక్షన్లో ఈ యొక్క ఎడమ తొడ మీద, ఎడమ కాలు మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి మేషరాశి వాళ్ళందరూ కూడా వీళ్ళు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ రాశి వారికి అందరికీ కూడా మనము ఏలినాటి శని జరుగుతుందండి. ఒక సొరకాయ తీసుకోండి, ఆ సొరకాయని ఇలాగా అడ్డంగా కట్ చేయండి. లోపల ఉన్నటువంటి గుంజంతా బయటకు తీసేసి చక్కగా అందులో నువ్వుల నూనె పోసి ఆ నువ్వుల నూనెలో ఒక అఖండ దీపాన్ని పెట్టి దానికి చక్కగా శర్వశాల్వేశ్వరాయ ఓం కాలభైరవాయ నమః అంటూ ఆ ఆగ్నేయ దిక్కులో ఈ దీపాన్ని పెట్టండి. అలాగే మనము ఈ శర్వశాల్వేశ్వరుడి కాలభైరవ మంత్రాన్ని పఠిస్తూ ఇంట్లోనే చక్కగా ఆ పరమేశ్వరుడి యొక్క ఫోటోని మీరు పెట్టుకొని చక్కగా దానికి నైవేద్యం దద్దోజనం నివేదనతో మనము అలాగే ఎరుపు రంగు ఫలాలని యాపిల్ పండు కానీ చెర్రీ ఫ్రూట్స్ కానీ లాంటి నివేదన చేసి మరి అందరూ కూడా పేదవాళ్ళకి చక్కగా, ముఖ్యంగా పూజలు అంటే పూజలు చేయడమే కాదండి, పేదవాళ్ళకి అందరికీ కూడా అనాథలకి, పేదవాళ్ళకి, సాధువులకి, వికలాంగులకి దాన ధర్మాలు చేసుకోవాలి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవాలి. ఓం శనీశ్వరాయ అంటూ బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ రాబోయే తరమంతా, రాబోయే కాలమంతా శుభమస్తు.